రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ, విక్రయాలు జోరుగా సాగుతున్నాయని ఆరోపిస్తూ వైసీపీ నాయకులు చిత్తూరు జిల్లా కార్వేటి నగరంలో ర్యాలీ నిరసన చేపట్టారు. కార్యాలయాల సముదాయం కూడలి నుంచి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ వరకు వైసీపీ నాయకులు ర్యాలీ నిర్వహించారు. రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ, విక్రయాలను అరికట్టడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వైసీపీ నాయకులు ఆరోపించారు. గ్రామంలో నకిలీ మద్యం ఏరులై పారుతుందని, పేద ప్రజలు ఈ మద్యాన్ని సేవించి ప్రాణాలను కోల్పోతూ ఉన్నారని ఆందోళన వ్యక్తం చేశారు. నకిలీ మద్యాన్ని అరికట్టేందుకు కూటమి ప్రభుత్వం తక్షణమే పటిష్ట చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఈ ర్యాలీలో వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త కృపాలక్ష్మి తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వీరంతా ఎక్సైజ్ సీఐ శిరీషకు వినతి పత్రాన్ని అందజేశారు.
కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ షాపులు, కల్తీ షాపులు, కల్తీ షాపులు.
కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, కల్తీ మద్యం, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, బెల్ట్ షాపులు, నకిలీ మద్యం, బెల్ట్.